రైతు మిత్రులకు, వ్యవసాయదారులకు నమస్కారము. హాయ్ ఫ్రెండ్స్, welcome to me Rayalaseema Bulls Farming YouTube channel and creations. ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎద్దులు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం ఈ వారము. ఎవరన్నా? చిలకల్డోనా. మండలం ఏది వస్తుంది?
మంత్రాలయం.
మంత్రాలయము. ఓకే ఫ్రెండ్స్, మరి చిలకలడోను వాసస్సులు మంత్రాలయం మండలం వాళ్ళు అయితే వచ్చారు ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే. ఏం రేట్ చెప్పినా?
1.50 చెప్పిన.
1.50. ఓకే ఫ్రెండ్స్, 1,50,000 అయితే చెప్పడం జరిగింది. 1,50,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మన రైతు అయితే ఎన్ని పనులు, అన్ని పనులు వేసినాయా? అన్ని పనులు అయితే వేసాయా అంటున్నారు రైతు. నెంబర్ అవుతుంది బావా?
82 47 32 29 03.
82 47 32 29 03. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు ఏ విధంగా ఉన్నాయో. ఎవరునా? ఎవరు? లక్ష్మారా. మండలం ఏది వస్తుంది? మంత్రాలయమా? ఓకే ఫ్రెండ్స్, మరి మచ్చిమారి వాసస్సులు మంత్రాలయం మండలం వాళ్ళు అయితే వచ్చారు. ఏ రేట్ చెప్పినానా? 1,70,000. ఓకే ఫ్రెండ్స్, 1,70,000 అయితే చెప్పడం జరిగింది. 1,70,000 అయితే చెప్పడం జరిగింది. పనులు అన్నీ వేసినాయా? పనులు అయితే అన్నీ వేసాయి అంటున్నాడు. నెంబర్ పోవా? 63 09 39 34 93. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. పొలం పనులు అన్నీ గ్యారంటీనా? అన్నీ గ్యారంటీ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయో.
ఎవరునా?
మాచాపురం.
మాచాపురమా? ఏ ఈడు ఉంది ఇదా?
ఇది నందవరం.
నందవరం మాచాపురమా?
నందవరం మండలం.
ఏం రేటు చెప్పినారు?
1.30.
1.30. ఓకే ఫ్రెండ్స్, మరి 1,30,000 అయితే చెప్పడం జరిగింది. 1,30,000 అయితే చెప్పడం జరిగింది.
మంచి మాట మంచి చెప్పి పాపం ఎద్దులు.
పనులు ఎన్ని వేసినాయా?
యూట్యూబ్లో వస్తావురా నువ్వు?
పనులన్నీ ఆరు పళ్ళతోటి. నెంబర్ అబ్బువా?
63.
53.
63.
63, 63.
02.
02.
86.
86.
75.
75.
78.
78. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. పొలం పనులు అన్నీ గ్యారంటీనా? ఓకే ఫ్రెండ్స్, మరి కట్ట అయితే చూసుకోమంటున్నారు రైతు వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, వెనక భాగాలు కానీ ముందర భాగాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి.
కొత్త మొక్కలు తీయాలి నువ్వు వెనక, అవే మైన్ నెలకి.
తీద్దాం ఇప్పుడు వెనక్కి పోయి భుజాలు కొద్ది మొక్కలు తీసేయలేదు. వెనక భాగాలు పోయి తీస్తే అయిపోయా. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు వెనక భాగాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరన్నా? నందవరమా? ఓకే ఫ్రెండ్స్, మన నందవరం వాసెస్లు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినావు?
1.40.
1.40, 1,40,000 అయితే చెప్పడం జరిగింది. అక్షరాల 1,40,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి దేశపు ఎద్దులు పనులు అన్నీ వేసినాయా? పనులు అయితే అన్నీ వేసాయి అంటున్నాడు. ఏం రేటు? నెంబర్ ఏం చెప్పు, నెంబర్ చెప్పన్నా?
81.
81.
85.
85.
82.
82.
81.
81.
12.
12. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, దేశపు ఎద్దులు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎవరు చిన్న?
ఆలారు.
ఆలార్వి. మండలం మీద వస్తుంది?
నందవరం.
నందవరం. ఓకే ఫ్రెండ్స్, మరి ఆలార్వి గ్రామ వాసస్సులు నందవరం మండలం వాళ్ళైతే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేటు చెప్పినారు? ఏం రేటు?
1.55.
1.55, 1.55 అయితే చెప్పడం జరిగింది. పనులు అన్నీ వేసినాయా? పనులు అన్నీ వేసినాయా? పనులు మొత్తం అయితే వేసాయి అంటున్నాడు.
నెంబర్ అబ్బువా?
99 85 40 67 37.
99 85 40 67 37. Okay friends, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. సరే సరే.
ఈ టూలో పెట్టాలంటే ఎట్లేదు.
ఎవరున్నా? ఎవరు? కనకవీడ. మండలం మీద వస్తుంది? నందవరం మండలం. ఓకే ఫ్రెండ్స్, మరి కనకవీడు గ్రామ వాసస్సులు నందవరం మండలం మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఏం రేట్ చెప్పినాను? 1.30 ఫ్రెండ్స్. మరి ఒక్క 1,30,000 అయితే చెప్పడం జరిగింది. అక్షరాల 1,30,000 అయితే చెప్పడం జరిగింది. పనులు అన్నీ వేసినాయా? 6 4 6 పళ్ళ మీద ఒకటి 4 పళ్ళ మీద అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మరి నెంబర్ పోవా? నెంబర్ 9014779972. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. రెండు ముర్రలతోటి అయితే ఉన్నాయి. ఎవరన్నా? కోటకొండ. కోటకల్లా. ఓకే ఫ్రెండ్స్, మరి కోటకల్ల గ్రామ వాసస్సులు అయితే రావడం జరిగింది. తంతదన్నది తంతది. పనులు అన్నీ వేసినాయా? ఆర్ఆర్ ఆర్ఆర్ పళ్ళ మీద అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఏం రేట్ చెప్పినాను? 1.15. 1,50,000, 1,15,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి రైతు వచ్చేసి నెంబర్ బావా? 9618207525. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. పొలం పనులు అన్నీ గ్యారంటీనా? మొత్తం పక్కా గ్యారంటీ అయితే ఇవ్వడం జరిగింది రైతు వచ్చేసి. కాళ్ళ పట్టలు కానీ తోకనేలాలు కానీ అన్నీ అయితే నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి.